మీ బాధలు అన్నకు తెలుసు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మాదిరి అన్న మోసం చేయడు. మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క, రేపొద్దున అన్నను ముఖ్యమంత్రిని చేసుకుందాం. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి అక్క చేతిలోనూ వైఎస్ఆర్ చేయూత అనే కార్యక్రమాన్ని తీసుకొస్తాడు. డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి అక్క చేతిలోనూ పెడతాడు నాలుగు దఫాల్లో అని చెప్పి చెప్పండి. ప్రతి అక్కకు వెళ్ళండి, ప్రతి చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళండి, ప్రతి అక్క దగ్గరికి వెళ్ళి, ప్రతి అమ్మ దగ్గరికి వెళ్ళి, ప్రతి చెల్లి దగ్గరికి వెళ్ళి చెప్పండి, అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్న మూడు వేల రూపాయలకు మోసపోవద్దమ్మా. రేపొద్దున అన్న ముఖ్యమంత్రి కావాలి. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత పొదుపు సంఘాలలో ఉన్న ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, ఎంతైతే మీ అప్పులైతే ఉన్నాయో, పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు ఎంతైతే ఎన్నికల తేదీ వరకు ఎంతైతే అప్పులున్నాయో ఆ మొత్తం అప్పంతా కూడా రేపొద్దున అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తాడక్క అని చెప్పి, చెల్లి అని చెప్పి చెప్పండి. ఆ ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, పసుపు కుంకుమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది మోసమని చెప్పండి. పొదుపు సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మల మాఫీ రుణాలు మాఫీ చేస్తారు అని చెప్పి ఆయన మాఫీ చెయ్యని కారణంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల రుణాలు పద్నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలుంటే అవి ఇవాళ తడిసి మోపుడై వడ్డీలతో కలిపి అక్షరాల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు ఎగబాకిన సంగతి ఆ ప్రతి అక్కకు చెల్లెమ్మకు చెప్పండి. ఆ మాట చెప్తూ ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి, ఎన్నికలు మూడు నెలల్లో ఉన్నాయనేసరికి చంద్రబాబు నాయుడు గారికి మోసం గుర్తుకొస్తుంది. పసుపు కుంకుమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదో ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా పోజులు కొడతా ఉన్నాడక్క. ఆ ఆరు వేల కోట్ల రూపాయలు ఆయన ఇస్తున్నట్టుగా పోజులు కొడతా ఉన్నది కూడా అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి అక్క చెల్లెమ్మలకు హక్కుగా రావాల్సిన సున్నా వడ్డీకి సంబంధించిన సొమ్ము ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఎగరగొట్టిన పరిస్థితులు కూడా అక్క చెల్లెమ్మలకు చెప్పండి. ఆ మాట చెబుతూ అదే అన్న ముఖ్యమంత్రి అయితే ఆరు వేల కోట్ల రూపాయలు కాదక్క, అన్న ముఖ్యమంత్రి అయితే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీకు ఏదైతే రుణాలున్నాయో ఆ మొత్తం డబ్బంతా నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతుల్లోనే పెడతాడు అని చెప్పి గట్టిగా చెప్పండి.
మళ్ళీ సున్నా వడ్డీకే డబ్బులిచ్చే విప్లవాన్ని అన్న తీసుకొస్తాడు. మీకు సున్నా వడ్డీకే మళ్ళీ డబ్బులు వచ్చేట్టుగా చేస్తాడు. బ్యాంకుల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు బ్యాంకులు చిరునవ్వుతో మళ్ళీ మీకు అప్పులు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఇది జరగాలేనంటే ప్రతి అక్క చెల్లెమ్మ ముఖాన చిరునవ్వు కనిపించాలి అనంటే అది చంద్రబాబు నాయుడు గారి చేత కాదు. అది జరగాలి అనంటే మళ్ళీ రాజన్న కొడుకు జగనన్న చేత్తోనే అవుతుంది అని చెప్పి ప్రతి